హలో అండి, welcome back to Chandana Delights. ఈరోజు మన వీడియోలో స్నాక్ ఐటమ్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చాలా క్రిస్పీగా అండ్ అలాగే ఆయిల్ పీల్చకుండా మరియు టేస్టీగా పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తినే విధంగా చాలా మంచిగా ఉంటాయండి టేస్ట్ అయితే. మీకు నచ్చినట్టయితే టమాటా సాస్తో కూడా పేర్ చేసుకొని తినవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం ముందే ఉడికించుకొని స్మాష్ చేసుకున్న బంగాళదుంపల్లో మూడు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోండి. మూడు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఉప్మా రవ్వ వేసుకోండి. రెండున్నర స్పూన్ వరకు ఉప్మా రవ్వ యాడ్ చేసుకోండి. క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవడం వల్ల. అండ్ అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. మంచిగా ముద్దలాగా చేసుకోండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మొత్తం కలిసే విధంగా స్మాష్ చేసుకోండి. మీరు చేతితో కూడా స్మాష్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం స్మాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ముద్దలా చేసి పెట్టుకోండి. ఈ విధంగా ముద్దలా చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో చేయి తడుపుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న, అంటే మనం గులాబ్ జాములు చేసుకుంటాం కదండి, ఆ టైప్లో చిన్న చిన్న ఉండల్లా చేసుకోండి. చాలా బాగుంటాయండి. లోపల ఖాళీ, అలాగే బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా సర్కిల్ లాగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్నీ చే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. తర్వాత ఆయిల్ హీట్ చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇక్కడ ఇవి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటి వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అవి అనేవి లైట్ బ్రౌనిష్ కలర్ రావాలండి. బ్రౌనిష్ కలర్ వచ్చిందంటే మంచిగా ఉడికి చాలా బాగా ఫ్రై అయినట్టు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సపరేట్ సపరేట్గా, అంటే దగ్గర దగ్గర వేసుకున్నారంటే అంటుకోపోతుందండి. కొంచెం దూరం దూరంగా ఈ మీరు ఆయిల్ తగ్గట్టుగా వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఒక టూ టైమ్స్ అయితే వేసుకున్నానండి. ఇవి టూ టైమ్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి. టూ టైమ్స్ అయితే ఫ్రై చేసుకున్నానండి. అంటే రెండు వాయిల్గా వేసుకున్నాను ఆ ఒక్క ప్లేట్లో మీకు చూపించినవి. చూ చూడండి ఈ విధంగా మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంటే గులాబ్ జామున్ లాగా ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో వాయి కూడా వేసుకుంటున్నానండి. మీకు చెప్పాను కదండి, అంటే దూరం దూరంగా బాండలకి ఆయిల్కి ఎంత క్వాంటిటీ అయితే సరిపోతుందో అంతవరకే వేసుకోండి. ఇంతేనండి. చూడండి ఎంత క్రిస్పీ అండ్ టేస్ట్గా రెడీ అయిపోయో. నేను ఇక్కడైతే టమాటో సాస్ నాకు నచ్చదు కాబట్టి తింటాం లేదండి. ఇక్కడ చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో చూస్తున్నారు కదా. కింద ఉండేది ఆయిల్ అనుకునేరు. నేను ఇందాక ఆయిల్ అంటే గడిట పెట్టేశాను అండి దీని మీద. సో ఆయిల్ అలా అంటుకోపోయింది దానికి. Thanks for watching అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా స్నాక్ ఐటమ్స్ కానీ రెసిపీస్ కానీ కావాల్సి ఉంటే కమెంట్స్.